Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో education సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. నరకంలో జీవిస్తున్నాం. ఢిల్లీలోని కోచింగ్ సెంటర్ల ఏరియాలో మౌలిక సదుపాయాలు దారుణం. అదేవిధంగా ఆరోగ్యకర జీవితంతో చదువుకునే మా ప్రాథమిక హక్కును కాపాడాలంటూ నిరుద్యోగులు అయితే కోరడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి సీజేఐకి ఓ సివిల్స్ అభ్యర్థి లేఖ, ముగ్గురు అభ్యర్థుల మృతికి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ అభ్యర్థులంటూ వార్త అయితే రావడం జరిగింది. సో ఇదైతే కొంత వాస్తవం అనుకోవచ్చు. నరకంలో జీవిస్తున్నాం. ఎక్కడ ఢిల్లీ అనే కాకుండా ఏ ప్రాంతంలోనైనా ఈ కోచింగ్ సెంటర్లో అనేది కొంత నరకప్రాయంగానే కనిపిస్తుంది. సో ఒక పెద్ద రేకుల షెడ్ వేసి దాంట్లో రెండు వందల మంది కూర్చునే ప్లేస్లో ఒక వెయ్యి మంది వరకు కూర్చోబెట్టడం, అదేవిధంగా ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ కూర్చునే ప్లేస్లో వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు కూడా కూర్చోబెట్టడం, మైక్లలో చెప్పడం కొంత నరకప్రాయంగానే ఉందని చెప్పుకోవచ్చు. సో ఉక్కపోత మధ్యలో ఆ ఎండ వేడిమిలో ఆ విని వినపడక కనిపించి కనిపించక కూడా ఏదో నేర్చుకుని ఏదో సాధించాలనే ఒక తపన, ఒక ఆశయం, లక్ష్యంతో కొంత అయితే ఇబ్బందులకు గురవడం జరుగుతుంది. సో వీటిని కూడా ఒక స్కిల్ సెంటర్గా పరిగణించి వీటికి కూడా ఒక రిజిస్ట్రేషన్స్ క్రియేట్ చేసి education సంస్థలో ఒక కాలేజీకి ఏ విధమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో, ఒక కాలేజీకి ఏ విధమైన పర్మిషన్ కావాలంటే ఏ విధమైన వసతులు కల్పించాలో అలాంటి వసతులు సౌకర్యాలు కల్పించిన కోచింగ్ సెంటర్కే అవకాశం ఇవ్వాలి, వాటికి మాత్రమే పర్మిషన్ ఇవ్వాలంటూ కొంత నిరుద్యోగులు కోరడం జరుగుతుంది. దాని తరపున మన education ఛానల్ కూడా ఈ విధమైన అయితే ప్రతిపాదన తీసుకురావడం జరుగుతుంది. సో దీనిపైన మనం కూడా ప్రభుత్వానికి అదేవిధంగా సీజేఐకి లేఖ రాసే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించి కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కోచింగ్ అనేది వ్యాపారంగా మారింది. పేపర్లో రోజు వాటి ప్రకటనలే రాజ్యసభ చైర్మన్ను వెల్లడంటూ మనకైతే కొంత ఇవ్వడం జరిగింది. ఇదైతే మాత్రం నూటికి నూరు రూపాయలు యథార్థ సంఘటన అనుకోవచ్చు. ఇది మనకు కోచింగ్ అయితే వ్యాపారంగా మారిందంటూ వార్తకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిబిఎస్ఈ అమలు అంటూ సింగరేణి సంస్థ అయితే పేర్కొనడం జరిగింది. సో సింగరేణి బొగ్గు గనుల సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి సిబిఎస్ఈ విధానం అయితే అమలులోకి తీసుకురాబోతుంది. వాటికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే సింగరేణి బొగ్గు గనుల ఆధ్వర్యంలో పనిచేస్తున్న పాఠశాలలో అలా చదువుతున్న పిల్లలకైతే సిబిఎస్ఈ విధానం రాబోతుంది. సో దానికి సంబంధించి సింగరేణి ఉద్యోగ పిల్లల పరిసర ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన ప్రమాణాలు, ఉత్తమ విద్య అందించాలనే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో నాణ్యమైన ఉత్తమమైన ప్రమాణాలు ఉన్న సిబిఎస్ఈ విధానం అంటే స్టేట్ విధానం అనేది మరి కొంత బాగాలేదని చెప్పి కొంత డౌట్ అయితే రావడం జరుగుతుంది. సో మన ఛానల్లో అయితే సిబిఎస్ఈ విధానం అదేవిధంగా స్టేట్ బోర్డు సిలబస్కి సంబంధించి చర్చాగోష్ఠిని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. ముందు ముందు దీని మీద కూడా మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పది రోజులు బ్యాగ్లెస్ డేస్ అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో ఆరు నుంచి ఎనిమిది తరగతులకు అమలు, కేంద్రం మార్గదర్శకాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి news అని చెప్పుకోవచ్చు. సో విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడానికి, అభ్యాసాలను ఆహ్లాదకరంగా ప్రయోగాత్మకంగా మార్చడానికి కేంద్రం చర్యలు చేపట్టిందంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మనకు విద్యార్థులకైతే పుస్తకాల భారం తగ్గించాలంటూ నిర్ణయించడం జరిగింది. ఆరు నుంచి ఎనిమిది తరగతులకు విద్యా సంవత్సరంలో పది రోజులు బ్యాగ్లెస్ డేస్ అమలు చేయాలంటూ నిర్ణయించడం జరిగింది. సో ఇదైతే మనకు విద్యార్థులకు అయితే ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ పది రోజుల బ్యాగ్లెస్ డేస్లో పిల్లలకు ఇష్టమైన చేతి వృత్తులు, కార్పెంటరీ, అదేవిధంగా ఎలక్ట్రిక్, తోట పని, కుండల తయారీ, వంటలు, గాలిపటాల తయారీ, వాటి ఎగరవేత, పుస్తకాల ప్రదర్శన, ఇలా వాటికి వారి పిల్లలకు ఇష్టమైన ప్రదర్శనను చేయవచ్చు అంటూ మనకైతే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి నిపుణులతో కూడా ఆయా రోజులలో ఆ నిపుణుల సలహాలు, వారి యొక్క అనుభవాలని చెప్పే ప్రయత్నం చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇదైతే కొంత పిల్లల్లో మానసిక పరిపక్వత అయితే ఉపయోగపడుతుంది. కానీ వీటిని మాత్రం వర్షం బట్టి కంటిన్యూ చేయకుండా సో విడతల వారీగా కండక్ట్ చేయాలంటూ కూడా నిపుణులు సూచించడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ క్యాడర్గానే పరిగణించి బదిలీలో అవకాశం కల్పించాలంటూ ప్రభుత్వానికి మైనార్టీ గురుకుల ప్రిన్సిపాల్ విజ్ఞప్తి అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. వీరిని కనుక స్టేట్ క్యాడర్గా పరిగణిస్తే వీరు హైదరాబాద్ కేంద్రంగా పనిచేయడానికి ఆసక్తి చూపే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అయితే వీరిని స్టేట్ క్యాడర్గా పరిగణించకుండా కొంత ఆపే ప్రయత్నం జరిగింది. సో ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటూ మన ఛానల్ తరఫున కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో స్టేట్ క్యాడర్గా చేస్తే మాత్రం గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు వదిలి హైదరాబాద్ కేంద్రంగా పనిచేయడానికి అయితే ఆసక్తి చూపే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో మరి విద్యార్థులు కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు రైల్వేలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క పోస్టుకు సంబంధించి notification అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. ఎలిజిబిలిటీకి సంబంధించి కానీ, క్వాలిఫికేషన్స్ కానీ, అదేవిధంగా అప్లికేషన్ డేట్స్, ఎగ్జామ్ డేట్స్ పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. సో మొత్తం ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఖాళీలకు సంబంధించి చివరి తేదీ అయితే అప్లికేషన్ చివరి తేదీ ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఉంది. అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి సమాచారం కోసం మన ఛానల్లో చూసుకోవచ్చు. అదేవిధంగా ఆర్ఆర్బి సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పీజీ ప్రవేశ పరీక్ష ఫలితాలు వాయిదా అంటూ టీఎస్ సిపిగేట్ ఫలితాల గురించి అయితే వార్త రావడం జరిగింది. సో ఒక కోర్సు యొక్క మూల్యాంకనం పూర్తి కాకపోవడంతో ఫలితాలు అనేది వాయిదా పడ్డాయి అంటూ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క మూల్యాంకనం పూర్తి కాగానే ఫలితాలకు సంబంధించి డేట్ విడుదల చేస్తామంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనకు టీజీసీపీ గేట్ గురించి కొంత సమాచారం. అదేవిధంగా వచ్చే నెల పద్నాలుగు నుంచి వైద్య కోర్సులకు కౌన్సిలింగ్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ వచ్చే నెల పద్నాలుగు నుంచి మెడికల్ అండర్ గ్రాడ్యుయేట్ యూజీ కోర్సుల కౌన్సిలింగ్ ప్రక్రియను ప్రారంభిస్తామంటూ మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పటికే సవరించిన నీట్ ర్యాంకులను విడుదల చేశారు. ఒకటి రెండు రోజుల్లో రాష్ట్ర స్థాయి ర్యాంకుల వివరాలను కూడా విడుదల చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. తొలుత ఆల్ ఇండియా కోటా సీట్లకు కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ వైద్య కళాశాలలు మరియు విద్యా సంస్థల్లోని పదిహేను శాతం సీట్లకు కౌన్సిలింగ్ ఉంటుంది. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమైన వారం తర్వాత ఎంబీబీఎస్ ప్రవేశాలకు కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం కౌన్సిలింగ్ నిర్వహించనున్నదంటూ ఇవ్వడం జరిగింది. So first all India quota fill up చేసిన తర్వాత స్టేట్ కోటాని స్టార్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు నీట్ యూజీకి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా పదేళ్లలో డెబ్బై సార్లు పేపర్ లీకేజీలు అంటూ కొంత పేపర్ లీకేజీల గురించి వార్త అయితే రావడం జరిగింది. చక్రవ్యూహంలో నిరుద్యోగులు, బడ్జెట్లో వారిని విస్మరించిన కేంద్రం అంటూ లోక్సభలో ప్రతిపక్ష నేత అయితే మాట్లాడడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కొంత ప్రభుత్వాలు కూడా ఈ పేపర్ లీకేజీల మీద దృష్టి సారించి వీటికి సవరణలు, మార్గదర్శకాలు చేసే ప్రయత్నం చేయాలి. ఇప్పటికే కొన్ని చేసింది, అయినా కానీ వాటి యొక్క లోపాలను సరిదిద్దుకొని మరికొన్ని నిబంధనలు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇది మనకు నిరుద్యోగులకు సంబంధించి కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్ పతకాల పట్టిక గురించి మన ఛానల్ అయితే ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. సో మొత్తం కొరియా అయితే ఐదు స్వర్ణాలు, మూడు రజతాలు, ఒక కాంస్య పథకంతో మొత్తం తొమ్మిది పథకాలు సాధించి మొదటి స్థానంలో ఉంది. సో అదేవిధంగా భారత్ కూడా ఒక కాంస్య పథకం తన ఖాతాలో వేసుకొని పథకాల పట్టికలో అయితే చేరడం జరిగింది. సో ముందు ముందు వాటికి సంబంధించిన ర్యాంకులను కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈ రోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు admission notifications మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.